హాయ్ అండి, ఈవేళ మేము బియ్యం రవ్వతో ఉప్మా చేసుకుంటున్నామండి. అది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించానండి. ఇదిగోనండి, ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి కాగిపోయింది కదండి. ఇదిగోనండి, బియ్యం రవ్వ ఈ గ్లాస్తో గ్లాసు వేస్తున్నానండి. ఇది వేపుతున్నానండి లైట్గా. ఇదిగోండి, వేగిపోయింది కదండి. ఇదిగోనండి, పాన్ పెట్టాను కదండి, ఇది వేడెక్కింది కదా. ఆయిల్ వేస్తున్నానండి సరిపడంత. ఎందుకంటే ఆయిల్ వేడెక్కింది కదండి, పల్లీలు పలుకులు వేస్తున్నానండి. వేరుశనగ పలుకులు ఒక 4 చెంచాలు. ఇదిగోండి, పల్లీలు వేడెక్కాయి కదా, ఒక 2 రబ్బలు కరివేపాకు వేస్తున్నానండి.
ఒక చెంచా శనగపప్పు వేసానండి. ఒక చెంచా మినప్పప్పు వేస్తున్నాను. ఒక చెంచా జీలకర్ర వేస్తున్నానండి. తర్వాత అర స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. ఇదిగోండి, కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. సన్నగా పొడవుగా తరుగుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు కోసానండి. తర్వాత ఎండుమిరపకాయ ముక్కలండి. ఇదిగోండి, ఒక 5-6 ఎండుమిరపకాయల ముక్కలండి. ఇదిగోండి, ఈ గ్లాస్ తోటి రవ్వ వేసాం కదండి. ఇదిగో ఈ గ్లాస్తో నీళ్ళు వేస్తున్నానండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు వేసానండి. ఇదిగోండి, మరిగిపోతుంది కదండి. ఇప్పుడు సరిపడంత సాల్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి, రవ్వ వేసేస్తున్నానండి. వేపి పెట్టుకున్న రవ్వ ఉంది కదండి. ఇదిగోండి, ఇప్పుడు సిమ్లో పెట్టానండి. ఎందుకంటే చాలా పొడి పొడిగా వచ్చింది కదండి. ఉప్మా రెడీ అయిపోయిందండి.
మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.